జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు. వీటిని రచించినటువంటి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు చక్కగా మనకు పద్యాల రూపంగా తెలియజేశారు. కనుక ఆయనకి మరొకసారి జై కొడుతూ శ్రీ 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 కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారికి జై. నూట యాభై ఏడు. సాధు జనుల చెలిమి సద్గ్రంథ పఠనంబు మదిని దైవ చింత మానకెప్పుడు కలిగియున్న ముక్తి కరతలామలకంబు రాకపోక బాపు రాజయోగి. సాధు జనుల చెలిమి అంటే సద్గురువుల యొక్క సామాసం చేయాలి. సద్గ్రంథ పఠన, సద్గ్రంథములు అంటే నీ యొక్క జనన మరణ భ్రాంతి రహితమయ్యేటటువంటి గ్రంథాలు ఏమైతే ఉన్నాయో ఆ గ్రంథాలను చదువుకోవాలి. మదిలో దైవ చింతన ఎప్పుడూ కూడా ఉండాలి. ఈ మూడు ఉన్నట్లయితే కరతల మలకంబు అంటే కరము అంటే చెయ్య, నీ చేతిలోనే మోక్షమున్నది అని భావము. తప్పదంచు నెరిగి తాజేయు పాపముల్ అనుభవించు వేళ నా తినేడ్వా దైవ శిక్షనెవడు తప్పించు సృష్టిలో రాకపోక బాపు రాజయోగి. తప్పదంచు నెరిగి తాజేయు పాపములు, అనేకమైనటువంటి పాపములు చేసినప్పటికీ అనుభవించే వేళ ఇది అంతా నా కర్మ అని ఏడిస్తే అప్పుడు ఎవరు ఏం చేస్తారు? దైవ శిక్ష నెవ్వడు కూడా తప్పించుకోలేడని భావము.
గూలె రావణుండు కోరితా సీతను సింహబలుడు నెట్లు జిందె మృతిని ప్రాణహానిగాదే పరకాంతలను కోరుట రాకపోక బాపు రాజయోగి. పరకాంతను కోరటం వలన రావణుడు సింహబలుడు ఏ విధంగా మృతి చెందారో అట్లాగే పరక్రాంతలను కోరటం వలన ప్రమాదము కనుక అటువంటి పని చేయకూడదని భావము. నూట అరవై. వరుల మేలు జూచి వార్వకానదముండు చెరుపజూచు తనదు చేటుగానక పరుల జరుసువాని పరమాత్మ చెరుపడా రాకపోక బాపు రాజయోగి. పరుల మేలు చూచి వార్వక అధముడైనటువంటి వాడు ఆ మేలు కలిగినటువంటి దాన్ని చెరపడానికి చూస్తాడంట. అట్లా చెరపడానికి చూసేవాడిని కూడా ఆ పరమాత్మ చెరుపుతాడని భావము. తనదు తప్పు నెరిగి తాదిద్దు కొనలేడు వరుల తప్పు దిద్దా ప్రాకులాడు నేర్పు లేని వాని తీర్పరీతనమేల రాకపోక బాపు రాజయోగి. తనదు తప్పు నెరిగి తాదిద్దు కొనలేడంట. పరుల తప్పుదిద్ది ఊరిక పాకులాడుతూ ఉంటాడు. నేర్పు లేనివానికి తీర్పరితనమేలా తీర్చడానికి బయలుదేరతాడంట. కనుక తన తప్పు అనేటటువంటి దాన్ని తను దిద్దుకోవాలని భావము. మాట నెగ్గకున్న మహినేర మీదైనా పరుల మీద వేసి పామరుండు పొందజూచు మంచి బొందును చెడ్డయే రాకపోక బాపు రాజయోగి. మాట నెగ్గకున్న మహినేరమేమై ఏదైనా నేరాలన్నీ కూడా పరుల మీద వేస్తాడంట పామరుండు. ఏదో బాగా మంచిని పొందాలనుకుంటాడు, కానీ లాస్ట్కి ఆడు చెడ్డనే పొందుతాడని భావము. నూట అరవై మూడు. తెలియనట్టి వార్ని తెలిసిన వాడెప్పుడు బుద్ధి వికలపరచ బూనరాదు. తెలియకున్న మదికి తెలియజేయుట మేలు రాకపోక బాపు రాజయోగి.
తెలియనట్టి వారిని తెలిసినటువంటి వారు తెలియనటువంటి వారి యొక్క మనస్సును నొప్పించకుండగా, హీనపరచకుండగా తెలిసినటువంటి వారు తెలియనటువంటి వారికి తెలియజేయటమే మేలు అని భావము. తనను సకలమందు తన యందు సకలంబు భిన్న దృష్టి లేక కన్నవాడే అవనిలోన జ్ఞాని నతడెట్టివాడైన రాకపోక బాపు రాజయోగి. అంటే తనను సకలమందు అంటే తన యందు సకలంబు అంటే నాలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే సర్వజీవుల యందు ఉన్నది, సర్వజీవుల్లో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే నాలోనూ ఉన్నది అని భిన్న దృష్టి లేక కన్నవాడే అవనిలోన జ్ఞాని. ఈ భూమి మీద అతనే జ్ఞాని. అతడు ఎటువంటి వాడైనప్పటికీ కూడా, ఏ కులానికి సంబంధించినటువంటి వాడైనప్పటికీ కూడా అతనే జ్ఞాని అని భావము. అవనిలోన మనుజు డల్పజీవుల బట్టి అణచి హింసజేయ నది కుడెట్లు ఆదరించినేని నది కుడేయనవచ్చు రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క అవనిలోన అంటే ఈ యొక్క భూమి మీద అల్పమైనటువంటి జీవులను బట్టి అని అణిసి హింస చేయునది హింస చేసేటటువంటి వాడు అతను ఎట్లా అధికుడవుతాడు? అధికుడంటే ఎవరు అంటే అందరికీ మేలు చేసేటటువంటి వాడు అధికుడు, అప్పుడవుతాడు అధికుడని భావము. నూట అరవై ఆరు. బలిమి కలిమియుండి బలహీనులగు వారి బాధ పెట్టి ననచా పరగజనులు మదము గర్వ మనసు మహిలోన పలుకరా రాకపోక బాపు రాజయోగి. బలిమి కలిమియుండి బలహీనమైనటువంటి వారిని బాధ పెట్టడం అది మంచిది కాదు, దాన్ని మదము గర్వము అంటారు. కనుక వాటిని వదులుకోవాలని భావము. బలిమి తెలివియుండి బలహీన జీవుల బట్టి హింసజేయ పాడియగునే ఆత్మకీల తెలియ దాచర్యమిది చూడ రాకపోక బాపు రాజయోగి.
బలిమి తెలివి ఉండి కూడా బలహీనమైనటువంటి జీవులను హింస చేయటం అది పాడియగునే, అది మంచిది కాదు. ఆత్మకేల తెలియదు అంటే నీ యొక్క అంతరాత్మకేల తెలియదని భావము. జిహ్వ గృహ్య భ్రమల జిక్కి తామనుజుండు పుట్టి గిట్టుసుండు పుడమిలోన, అట్టి భ్రాంతి విడక నందునా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. జిహ్వ గృహ్య ఇవన్నీ కూడా విషయాలు. ఈ విషయాల్లో ఈ విషయాలనేటటువంటి భ్రమల్లో చిక్కినటువంటి మనుజుడు పుట్టి గిట్టుసున్న పుట్టి గిట్టుసుండాల్సిందే. కనుక అట్టి భ్రాంతులను విడవటమే, అటువంటి భ్రాంతులు విడవకపోతే మోక్షం లేదు. కనుక ఈ యొక్క విషయ భ్రాంతులను విడవాలని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.